చూడండి ఫ్రెండ్స్, కువైట్ స్టైల్లో అరబీ కంట్రీలో ఇది చాలా ఇష్టంగా తింటారు. మూలకాయ అనేసి అని అంటారు. ఇది ఎలా చేయాలనేది చూసేద్దామా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను గుండం పెట్టేశాను. దానికి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను. తెల్లగడ్డ కూడా అలాగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. రెండు ఎండు నిమ్మకాయలు, కొద్దిగా దాల్చిన చెక్క. చూసారు కదా, తెల్లగడ్డ అలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఇలాగే ఉండాలి. అది మూలకాయ అనమాట. మనం గోంగూర ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ప్యాకెట్స్ వస్తుంది. అది కూడా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చికెన్ చూడండి, రెండు కిలోల చికెన్ అయితే తీసుకున్నాను. నీట్గా కడిగేసి శుభ్రంగా నిమ్మరసం వేసి పక్కనైతే పెట్టేసాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు మసాలా చూడండి, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి, అల్లం పౌడరు, ఇవి మొత్తము ఇవన్నీ దీనికి కావాల్సినటివి. చూసారు కదా ఏమేం కావాలో. ఈ ఇలాగ చేస్తే చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు ఫ్రెండ్స్. మనము టమాటా రసం చేసుకుని ఎలా తింటాం ముద్దగా అలా తింటారనమాట వీళ్ళు. చూడండి, ఇప్పుడు గుండాం అయితే పెట్టేశాను, ఆయిల్ అయితే వేసేసాను అనమాట. చూసారా, ఫస్ట్ ఈ ఆయిల్ వేడెక్కినాక ఈ తెల్లగడ్డ, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి అయితే ఎండు నిమ్మకాయలు, దాల్చిన చెక్క అయితే వేసేసాను. ఇవి బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. దీనికి అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే ఏం ఫ్రెండ్స్, ఇలాగే తెల్లగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి ఇలా చేస్తేనే టేస్ట్ అనమాట. ఒక్కొక్క రక ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క రకంగా చేస్తారు ఇక్కడ. చూసారు కదా, ఇవి ఫ్రై అయినాయి. అంత ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పర్లేదు. ఈ శుభ్రంగా కడిగి పెట్టుకునే చికెన్ అయితే అందులో వేసేసాను అనమాట. ఇప్పుడు ఈ చికెన్ కూడా కొంచెం మగ్గనిచ్చి మసాలా పొడులు అన్నీ అయితే వేసుకున్నాం. చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్, కాకపోతే కారం ఉండదు. వీళ్ళు చాలా ఇష్టంగా చాలా టేస్టీగా ఉంటుందని తింటారు. మనం మజ్జిగ పోసుకొని తిని రసం పోసుకొని తింటాం, అలా తింటారు అనమాట. ఆ మరక ఆ కర్రీ అనేది వీళ్ళు అరబీలో మరక్ అని అంటారు, అందుకని అదే వస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడు చికెన్ కూడా బాగా మగ్గింది కదా ఆయిల్లో చూడండి. ఇప్పుడైతే మసాలా పొళ్ళు అయితే అన్ని మసాలా పొళ్ళు మీకు చూపించాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసేటప్పుడు తెలియదని అన్నీ ముందుగానే చూపించాను అనమాట. ఇప్పుడు రుచికి సరిపడంత రాళ్ళుప్పు కూడా అయితే వేసేసాను. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా కువైట్కి వచ్చే వచ్చిన వాళ్ళకి కువైట్ వంటలు తెలియకపోతే మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే తప్పకుండా యూస్ అవుతుంది, చూడండి. ఇది మూలకాయ అంటారు అరబీలో. ఇప్పుడు ఆ మసాలా కూడా కొంచెం బాగా ముక్కకు పట్టేలాగా మూత అయితే పెడదాము కొంతసేపు. ఇప్పుడు చూడండి, ఈ మసాలా ముక్కకి బాగా పట్టింది కదా, ఆయిల్ అయితే తేలుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాగ ముక్కకు పట్టే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఆ మూలకాయ అనేది అందులో అయితే వేద్దాము. నాకు ఫో వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో అయితే చేస్తున్నాను. ఆ గుండం అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. చూసారా, ఇప్పుడు అదైతే అది కూడా అయితే అందులో వేసేసాను.
ఇప్పుడు ఆ ముక్కకు పట్టేలాగా అది కూడా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలాగా మనం గోంగూర చికెన్ ఎలా చేసుకుంటామో ఇది కూడా అలాగే సేమ్ టు సేమ్. ఇది కూడా కొంచెం బాగా ముక్కకు పట్టేలాగా మగ్గనిచ్చే వరకు మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. పెట్టేసి ఇప్పుడైతే చూడండి ముక్కకైతే బాగా పట్టి ఎలా ఉడుకుతుందో కదా. ఇప్పుడు ఇందులో నేనైతే హాట్ వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఎటువంటి కొత్తిమీర, కరివేపాకు, ఎటువంటి మసాలా పొళ్ళు ఇంకేమీ వేసేది లేదు. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుని ఉడకనిచ్చి దించే ముందు ఏం చేయాలో కూడా చూపిస్తాను. దీనికి అప్పుడు అదే ప్రాసెస్ అనమాట. అది అలా చేస్తేనే టేస్ట్. దించే ముందు ఎలా ఏం చేస్తానో చూడండి. ఇప్పుడైతే వాటర్ వేసేసి మనకి ఎంత గ్రేవీ కావాలో అంత మూత అయితే పెట్టేద్దాము. మూత పెట్టేసి కరెక్ట్గా ఒక నలభై సెకండ్ నలభై నిమిషాలు, సెకండ్లు కాదు నలభై నిమిషాలు ఉడకనిస్తాము. నలభై నిమిషాలు ఉడికిందంటే మనకు కర్రీ అనేది అయిపోతుంది అనమాట. ఈ కర్రీకి చికెన్ అనేది బాగా ఉడికిపోవాలి, అప్పుడే టేస్ట్ అనమాట. ఇది సూప్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, సూప్ లాగా కూడా తాగుతారనమాట. ఇప్పుడైతే ఇది నేను రైస్లేకి, వైట్ రైస్లేకి ఈరోజు ఒక పొద్దు ఉంటున్నారు. అంటే రంజాన్ అయిపోయినాక కూడా ఆరు రోజులు ఒక పొద్దు ఉంటారనమాట ఈ నెలలో. అందుకని అక్కడికి మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఇచ్చి పంపించాలనింది, అందుకని చేస్తున్నాను అనమాట. వాళ్ళు అడిగారంట, అందుకని రెండు కిలోల చికెన్ సాయంత్రం అయితే చేస్తున్నాను అనమాట, ఆరు గంటలకి ఇచ్చి పంపించడానికి. చూసారా గ్రేవీ ఎంత థిక్గా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి సెకండ్ ప్రాసెస్ ఏముందో, ఇలా అది చేస్తేనే ఈ కర్రీకి అనేది టేస్ట్ అనేది వస్తుంది, స్మెల్ కూడా అదిరిపోయే స్మెల్ వస్తుంది. ఇప్పుడు తెల్లగడ్డ మనము తురిమేసి ఎల్లుల్లిపాయ బాగా తురిమేసుకొని సన్నగా కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా ఒలివ్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేవరకు, గోల్డ్ కలర్ వచ్చేవరకు. చూసారా, అదేసి బాగా ఫ్రై అయినాక ఇప్పుడైతే ఆ ఉడికిన కర్రీ మీద పోసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. ఇదైతే చూసారా బాగా కలర్ వచ్చేసేయాలి, గోల్డ్ కలరు ఈ తెల్లుల్లిపాయ అన్నమాట. ఇప్పుడు ఇది వేసామనుకో దాని మీద చాలా అంటే చాలా స్మెల్, టేస్ట్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. అది కంపల్సరీ మూలకాయకి అనేది ఇలా చేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడైతే ఇందులో వేసేసాను, ఇంక కలిపేసాను, ఇంకా రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా మూలకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అంతే, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే, ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. వాళ్ళు ఇంకా లేలేదు ఇచ్చి పంపడానికి, ఇంకా నేను ప్లేట్లోకి అయితే హాట్ బాక్స్లోకి అయితే వేయలేదు. ఒక పాప కావాలనింది, అందుకని ఆ అమ్మాయికి పెడుతున్నాను చూడండి వైట్ రైస్. అలా ముద్దగా పోసుకుని దాంట్లో ఎండు మిరపకాయలు కారం దంచి పెడతాను అన్నమాట. అది వేసుకొని తింటారు. ఆ కారం కూడా చూపిస్తాను చూడండి, అదనమాట. అది వేసుకొని మొత్తం ఆ పిల్లకి కలిపిచ్చేయాలి, అందుకని నేను కలిపిస్తున్నాను అనమాట. దో ఇంకా అంతే, దాంట్లో పెరిగేసుకోరు ఏం వేసుకోరు, ఇంకా అలాగే తింటారనమాట. చాలా ఇష్టంగా తింటారు కువైట్ వాళ్ళు. మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో కువైట్ కుకింగ్స్ పెట్టినా మీకు వస్తాయి. చూసారా, అలా కలిపేసాను ఫ్రెండ్స్. కలిపేసి దాని మీద చికెన్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. చూసారు చికెన్ ఎంత ఇదిగా ఉడికిపోయిందో అలా ఉడకాలన్నమాట ఈ కర్రీకి అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కర్రీ ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి.